హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మరో 2 గంటల్లో డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అదిరిపోయే శుభవార్త చెప్పారండి. మహిళల ఖాతాలలోకి ఈ రోజున మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అనంతపురం జిల్లా ఉరవకొండలో వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించినటువంటి నిధులనైతే విడుదల చేయబోతున్నారు. వీటికి సంబంధించి ఇప్పటికే 3 విడతల్లో 19,175.97 కోట్లు చెల్లించగా, చివరి విడతగా 78.94 లక్షల మంది డ్వాక్రా మహిళల ఖాతాలలోకి 6,394.83 కోట్ల రూపాయలను జమ చేయనున్నారు. త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అన్ని నియోజకవర్గాల్లో వారం రోజుల పాటు ఈ యొక్క ఆసరా ఉత్సవాలను అయితే ప్రభుత్వం నిర్వహించబోతుంది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క డ్వాక్రా మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ రోజున ఆసరా పథకానికి సంబంధించినటువంటి నిధులైతే విడుదల చేస్తారండి. దాదాపుగా మనకు వారం రోజులు అంటే 7 రోజుల పాటు అందరి ఖాతాలలోకి క్రెడిట్ అయితే అవుతాయన్నమాట. సో ఆసరా పండుగకు సంబంధించి అంటే మనకు ఈ యొక్క ఆయా జిల్లాలు మండలాల వారీగా అయితే మనకు ఈ యొక్క ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేసి లోకల్గా ఎవరైతే మనకు రాజకీయ నాయకులు ఉంటారో పార్టీకి సంబంధించినటువంటి వారు వారి ద్వారా అయితే మనకు ఈ యొక్క అమౌంట్ అయితే మనకు డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారన్నమాట. అయితే మనకు అమ్మఒడి అలాగే వైఎస్ఆర్ చేయూత పథకాలకు సంబంధించి చూసుకుంటే చేయూతకు మాత్రం డేట్ ఫిక్స్ చేశారండి. మనకు చేయూతకు వచ్చేసి వచ్చే నెల 5వ తేదీన అయితే మనకు ప్రారంభిస్తారన్నమాట. వైఎస్ఆర్ చేయూత ఫిబ్రవరి 5వ తేదీన అయితే ఉంటుంది. అలాగే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అర్హుల లిస్ట్ అయితే రిలీజ్ చేస్తున్నారు. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అలాగే ఆసరాకు సంబంధించి పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకున్న లింక్ కూడా ఇస్తాను. సో మీరైతే చెక్ చేసుకోండి. అలాగే అమ్మఒడికి సంబంధించి చూసుకుంటే అమ్మఒడి అయితే ప్రస్తుతానికి మనకి ఇప్పుడిప్పుడే అమలు చేసే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఫిబ్రవరిలో మనకు ఎన్నికల కోడ్ అయితే ఉంది. సో ఎలక్షన్స్ అయితే కంప్లీట్ అయిన తర్వాతే మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి ఒకవేళ మనకు ఈ యొక్క అమ్మఒడికి సంబంధించి ఎవరికైనా పెండింగ్స్ కనుకుంటే మీరు వెంటనే మీ యొక్క డాక్యుమెంట్స్ ఉన్నటివి మీ యొక్క సచివాలయంలో అయితే సబ్మిట్ చేయండి. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కూడా సబ్మిట్ అయితే చేయండి. మనకు గ్రీవెన్స్కి సంబంధించి 28 వరకు అంటే జనవరి 28 వరకు లాస్ట్ డేట్ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మహిళలకు సంబంధించి శుభవార్త. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.